ఈ మధ్య అందరూ చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఏంటి సార్ ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి, ఎలక్షన్ వచ్చేస్తుంది, మీరు రిజల్ట్స్ ఏం చెప్పట్లేదు, పూర్వకాలం చెప్పేవారు. నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాను, నాకేమీ తెలీదు, తెలిసి మాట్లాడతాం కాదు, తెలియక మాట్లాడిన కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. సో ఏమిటి నా అభిప్రాయం అన్నాను. నేను ఇంతకు ముందు కూడా చెప్పింది కొత్త విషయం కాదు నేను చెప్పేది. అయితే నాకు అనిపించేది ఏంటంటే, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేస్తారు. నూట పది నుంచి నూట ఇరవై దాకా వస్తాయి, గెలుస్తారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు నుంచి నూట పది అంటే దగ్గర దగ్గర అరవై అరవై ఐదు డెబ్బై దాకా వెళ్తారు కదా. సో ఆయన గెలిచినట్టే అవుతుందేమో. ఈ నూట ఇరవై వచ్చినా నూట పది వచ్చినా ఓడిపోయినట్టు, అంటే గవర్నమెంట్ ఫామ్ చేస్తారు కానీ ఓడిపోయినట్టు. ఇది ఒక సీనియర్ అంటే ఒక ఒకటే అంటే ఇది నిజమని కాదు నేను చెప్పేది, గెలుస్తున్నారని కాదు. ఇంకొకటి ఉంది, ఇంకొక కథ ఉంది. ఆ కథ ఏంటంటే తెలుగుదేశం తెలుగుదేశం కూడా గెలిచే ప్రమాదం ఎక్కువ ఉంది. తెలుగుదేశం కూటమి గెలవటం జరిగితే ఇట్లా వంద అరకొరగా గెలిచే ఛాన్స్ కాదు, నూట నలభై నుంచి నూట యాభై దగ్గరికి వస్తుంది అది గెలవటం అంటూ జరిగితే. అంటే ఇప్పుడు చెప్తున్న పద్ధతిలో, అందరూ చెప్తున్న పద్ధతిలో గవర్నమెంట్కి వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకత వల్ల మేము గెలుస్తాము అని తెలుగుదేశం వర్గాలు చెప్తున్న దాని ప్రకారం చెప్తే, వ్యతిరేకత ఉన్నమాట నిజం. అందుకే నూట పది నూట ఇరవై అని చెప్పింది ఇందాక నేను. లేకపోతే నూట యాభై నుంచి నూట డెబ్బై ఐదుకి వెళ్తామన్నారు కదా, నూట డెబ్బై ఐదుకి వెళ్ళి ఉండాలి. వెళ్ళరు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు వెళ్ళరు. ఒకవేళ గెలవటం అంటూ జరిగితే నూట పది నూట ఇరవై మధ్య ఉంటారు అనేది నా గట్టి నమ్మకం, ప్రగాఢమైన నమ్మకం. అట్లాగే తెలుగుదేశం కూటమి గెలవటం అంటూ జరిగితే మాత్రం నూట నలభై నూట యాభై మధ్య వస్తారు. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే అసలు మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఒక రాక్షసుడి పాలన, ఒక దుర్మార్గుడి పాలన నుంచి విముక్తి చేస్తాం మేమంతా అని చెప్తున్నారు. కాబట్టి నిజంగా వీళ్ళు అనుకున్నంత ప్రజల్లో ఉండి ఉంటే మాత్రం నిజంగా నూట నలభై నూట యాభై మధ్యకి వస్తుంది. బట్ అంత ఉందా లేదా అనేది రేపు ఎలక్షన్ అయితే కానీ తెలియదు. ఇవన్నీ ఉంటే నా పర్సనల్గా నేను చెప్తున్నాను, ఇది నేను విన్నది విన్నయ్యి విన్నయ్యి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుంటే నాకు ఆ పార్టీలో ఈ పార్టీలో వాళ్ళు మాట్లాడుతుంటే నేను విన్నది. నాకు అనిపించింది మాత్రం చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు కలవటం వల్ల కొంత నేను పర్సనల్గా అసలు చంద్రబాబు నాయుడు గారికే చెప్పాను, అసలు ఎవరు వద్దు, ఒంటరిగా చేయండి, మీకు గెలిచే అవకాశాలు ఉంటే డెఫినెట్గా వ్యతిరేకత ఉంది అనేది నేను పర్సనల్గా చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడే చెప్పాను. ఆయన లేదు లేదు, ఆయనకి భయం వచ్చింది, ఆయన పవన్ కళ్యాణ్ గారు కలిస్తేనే కుదురుతున్నారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంకా డిక్లేర్ చేయాలి నేను కలుస్తాను అనేది, ఈయనే ఫీలింగ్స్ ఇస్తున్నారు, ప్లీజ్ ప్లీజ్ అంటాం. సరే, ఆయనకి ఒకరోజు మంచి మూడ్ వచ్చి పవన్ కళ్యాణ్ గారు నేను కలుస్తాను అన్నారు. ఆయన ఫ్రీగా జైలుకి వెళ్ళినప్పుడు చెప్తే ఈయన ఆయనకి బానిస కింద అయిపోయాడు. అసలు ఎవరూ లేని రోజు నాకు ఆయన దేవుడే దిక్కులాగా వచ్చిన దేవుడు పవన్ కళ్యాణ్ అనే ఫీలింగ్లోకి చంద్రబాబు నాయుడు గారు వచ్చేసారు. వచ్చేసి తెలుగుదేశం కార్యకర్తలు కూడా కొంతమంది, అందరూ కాదు కొంతమంది, ఇప్పుడు కూడా కార్యకర్తలు చాలామందికి జనసేనతో కలవటం ఇష్టం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కొంతమంది మాత్రం జనసేన వచ్చి మమ్మల్ని కాపాడింది అనే ధైర్యంతో ఉన్నారు. ఈ టైంలో పవన్ కళ్యాణ్ గారు ఆయనకేంటి పోయినసారి రెండు సీట్లు కూడా రా రెండు సీట్లను ఓడిపోయారు కదా, ఇప్పుడు ఎట్లాగన్నా మనం చెయ్యాలి, మనం బై హుక్ ఆర్ క్రుక్ గెలిచి తీరాలి కాబట్టి మన ఇద్దరి స్ట్రెంత్ చాలదేమో అని ఆయనకి డౌట్ వచ్చింది. ఏది తెలుగుదేశం జనసేన స్ట్రెంత్ చాలదేమో అని చెప్పి ఎట్లాగన్నా బీజేపీని తీసుకురావాలని చెప్పి ఆయన ఆల్రెడీ అప్పటికే ఎన్డీఏ వాళ్ళు పిలిచారు, దాంట్లో ఉన్నారు ఆయన. సో వాళ్ళని కూడా తీసుకొస్తే బెటర్ అవుతుంది అన్నారు. నా అభిప్రాయం అప్పటికే అట్లీస్ట్ ఈయన చేరినంటే అప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో నేను మాట్లాడలేదు, కానీ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళకి చెప్పాను, అట్లీస్ట్ బీజేపీతో చేరొద్దయ్యా, బీజేపీ అన్యాయం చేసిందని మీరిద్దరూ చెప్పారు కాబట్టి మీరిద్దరూ కలిసి బీజేపీ అన్యాయం చేసిందనే దాని మీద నిలబడి చేస్తే డెఫినెట్గా ఇప్పటికైనా గెలిచే అవకాశాలు ఉన్నాయని నేను చెప్పాను. నా ఉద్దేశం అది, ఇది ఏదో పర్సనల్గా నేను ఫీల్ అయ్యేది చెప్పిన. చెప్తే లేదు, అది మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు అంత ఈజీగా ఎవరు చెప్పింది వినరు కదా, లేదా వాళ్ళ స్ట్రాటజీ అయింది, వాళ్ళు కలిశారు. నా ఉద్దేశంలో ఏంటంటే వన్ పర్సెంట్ కంటే కొంచెం తక్కువ ఉన్న బీజేపీ వల్ల ఈయన ఒక టూ పర్సెంట్ ఓట్లు పోగొట్టుకున్నాడని నా ఫీలింగ్ చంద్రబాబు నాయుడు గారు కూటమి. ఎందుకంటే చాలామందికి మూడు పార్టీలు రెండు వందల పంతొమ్మిదిలో వీళ్ళు మోసం చేశారు, తెలుగు బీజేపీ వాళ్ళు మన మోసం చేశారు, తెలుగు ప్రజల్ని మోసం చేశారు, తెలుగు వాళ్ళ ఆత్మగౌరవానికి దెబ్బ కొట్టారు, మన అహంకారంతో మెలిగారు అనేది చెప్పారు. ఈ మూడు పార్టీలు ఎవరు, తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్సీపీ కూడా ముగ్గురు చెప్పారు.